దొరుకుతాయి బాధ అయితే.
वो भागती जो स्पीड में हमें कंपेयर नहीं कर सकते ना।
చిత్రంకాయల దూలకు వచ్చాడే. ఈ కొండ ఎక్కిస్తాను నాయన. అమ్మా కోస గుండు దేకేదాకి
ఎక్కలేం ఫ్రెండ్స్, ఎంత పెద్ద గుండెలు ఉన్నాయి.
ఇంత పెద్ద గుండ్లాకి ఎక్కిస్తాడు. కొంచెం అంత గుండ్లు గుండ్లు చెప్తాడు. జీరా బాటిల్ తీసుకొచ్చి ఎంత గబ్బు గుద్దాడు. అగా ఎంత జీరా బాటిల్ తెచ్చాడా, గుండ్లు ఎక్కిస్తాడు. వీడు మంచిడు. సీతరంకాయలు సీతరంకాయలు అంటారు ఫ్రెండ్స్. ఈ అమ్మ యా సీతరంకాయలు లే ఫ్రెండ్స్. ఇడా ఒక గుండ్లు గుండ్లు తిప్పుతాడు. ఏ అమ్మ పాకర పట్టింది ఫ్రెండ్స్. నీ అమ్మ ఇగో పాకర పాకర కాదు, చెప్పులు లేవు నాకు ఫ్రెండ్స్. ఈడైతే ఏం లేవు. ఆడి దూలాకొచ్చి ఊటలు ఇల్లు చూస్తాడు. అగా చూడు పెంచ్ నెమ్మసి అక్కడ అక్కడ ఎక్కడ దొలకొచ్చాడుగా మయ్య అల్లకొండనే చూడు పెంచుగా. ఇది అల్ల పొలాలే, ఒక్క చిత్రాంకాయ దొరకలే, వంకాయ దొరకలేదు ఇంత చెప్పుడులన్నా అని ఇదల్లా తిరిగి వస్తుంది. ఇగో ఇప్పుడు చేను దొలకొచ్చి చిత్రాంకాయలు అని చెప్పి జీరదాపని దొలకొచ్చాడే ఇంత దూరం. ఏమన్నా తెలివి ఉందా ఫ్రెండ్స్కి?
సాలే బాబా.
ఇక ఈడ ఈడ ఈడున్నాడు ఈడ ఫ్రెండ్స్గా. పనులైనా లేదో. ఫ్రెండ్స్ ఇక సీతాఫలముర్రా చిన్నవోడా ఎంత సక్కంగున్నాయి సీతాఫలము.
ఫ్రెండ్స్గా ఇప్పుడు నేను చూపిలేను, నన్ను తెంపుకున్నా లాగా. ఇంటికాడ పిల్లలు ఉన్నారు, పిల్లలు తెంపుతా ఫ్రెండ్స్గా. అమ్మా ఇంత గొంతులు పోయి దింపుతున్నాను. ఇంకా బాగున్నాయి కాయలు. ఈడ ఉండే చూడండి, ఈడొకటి. అమ్మ సంగం లోపలికి ఉండే నాయన. ఇంకా ఉండే ఫ్రెండ్స్, తెంపకొస్తా. ఈ చెట్టుకే చాలు ఫ్రెండ్స్ మనకి. దేవుడు ఉండే. అమ్మా అబ్బాయి ఎక్కడెక్కడ దూరుతున్నాడు ఇక. ఇవి దీంట్లోన అదునైనటువంటి ఫ్రెండ్స్. ఇవి నార్మల్ దింపితే ఏం ఉపయోగం లే. అదును అదును దింపుకుంటే రేపు మా అవుతాయని లెక్కగా ఇట్లా. దీంట్లోనే ఎర్ర పశ, ఇంకా ఇది ఎర్ర పశ ఇట్లా దింపుకున్నా ఒక తెంపడం కాదు అని మా ఎంత చూడు ఫ్రెండ్స్గా. నిక్కర బట్ట చనిపోయింది బాబా, నిక్కర బట్ట. ఏ ఇంకా కావాలా? కింద ఆవిడే కింద లేవు బావా. ఇక్కడ యాడన్నా చెట్టు కనపడితే బాగుంటుండే, యా చెట్టు లేదు. హాయ్ ఫ్రెండ్స్, నమ్మ నిక్కర బట్ట లేకుండా ఈడు ఎంత పైకి ఎక్కుతున్నా. ఈ కష్టానికన్నా ఒక లైకు, ఒక షేరు, ఒక కామెంటు మీ నుండి ఆశించేది ఏది లేదు. ముళ్ళు గుచ్చా అమ్మా. సీతాఫలంకి వస్తే ఇది ఇది బాడిది పాత ముళ్ళు ఇది. ముళ్ళులు గిల్లులు అని చూడకుండా సీతాఫలంకి వచ్చిన ఈ కొండకలేక ఎగ పూస్తున్నా అమ్మ చిన్న పంది కుక్క ఎగ పూసినట్లా. కానీ బొంగు లేదు అమ్మ, అంతా ఉంది పెంచు. ఏది కాయంద రేగులోనే భయం అవుతుంది పెంచు దాంట్లోనా. మా ఫెన్స్ అయితే ఓ మంచి అయితే దీంట్లో బొక్కలు చూపిస్తా ఫెన్స్గా నిక్కర బట్ట కనపడుతుంది. ఇంటికి పోతున్నా చూడబ్బా అయితే ఇంకా ఏట నాని ఫెన్స్ ఉండే అమ్మ. ఏ అమ్మ జీవితం దేవుళ్ళు వచ్చున్నాయి ఫ్రెండ్స్. అమ్మ ఏడుదో తిన్నానా జీర తాగిందానికి ఆ జీర స్మెల్ వచ్చింది కుతలో నుండి.
జీర తాగి గుద్దనరే.